తిరుమల వేంకటేశ్వరునికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు స్వామివారిని దర్శించుకుని శక్తి కొలది కానుకలు సమర్పిస్తుంటారు. ఈ క్రమంలో ప్రతి నెలా శ్రీవారి హుండీ ఆదాయం గణనీయంగా పెరుగుతోంది. ఎప్పట్లాగే ఆపద మొక్కుల వాడికి మొక్కులు తీర్చుకునే భక్తులతో ఈ ఏడాది కూడా తిరుమల కొండ కిటకిటలాడింది. గత జనవరి నుంచి ఇప్పటి వరకు భక్తుల తాకిడి కొనసాగుతూనే ఉంది. శ్రీవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటీ పడుతున్నట్టే వెంకన్న హుండీ ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతోంది. గత కొద్ది నెలలుగా అంతకంతకు పెరుగుతున్న హుండీ కలెక్షన్ ప్రతి నెల 100 కోట్లు దాటుతోంది. ఇప్పటికే వెలకట్టలేని ఆస్తులున్న సంపన్నుడైన శ్రీ వెంకటేశ్వరుడి ఆదాయం ఏటేటా పెరుగుతూనే ఉంది. ముఖ్యంగా హుండీ ఆదాయం ఎప్పటికప్పుడు కొత్త రికార్డులు సృష్టిస్తోంది. ఈ ఏడాది నవంబర్ నెలలో మొత్తం హుండీ ఆదాయం 116,20,74,100 రూపాయలు టీటీడీకి సమకూరింది. 21,15,330 మంది భక్తులు వెంకన్నను దర్శించుకోగా 7,79,499 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. 57,35,934 మంది భక్తులు అన్నప్రసాదాలు స్వీకరించగా నవంబర్ నెలలో తిరుమల యాత్రకు వచ్చిన భక్తులకు టీటీడీ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా సేవలందించింది. 116 కోట్లకు పైగా హుండీ ద్వారా ఆదాయాన్ని పొందడమే కాదు, టీటీడీ నిర్వహిస్తున్న పలు ట్రస్టులకు శ్రీవారికి విలువైన ఆభరణాలను, స్థిరాస్తులను, వస్తువులను భక్తులు కానుకలుగా సమర్పించారు.